పేదవాడి ఇంటికల్లా సాకారం అవుతూ ఉంది. పేదవాళ్ళు సంతోషంగా ఉన్నారు. విడతల వారీగా, దశల వారీగా పేదవాళ్ళందరికీ లబ్ధిదారులు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్లకు indiramma indlu కట్టిస్తామని ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ఆ యొక్క ప్రాసెస్ మొదలుపెట్టింది. ఇల్లులు కడతా ఉన్నారు చాలా చోట్ల. దానికోసం ఇందిరమ్మ కమిటీలని వేయటం జరిగింది. మంత్రులు, ప్రభుత్వ పెద్దలు వీళ్ళందరూ కూడా చెప్పిండ్రు, ఏ ఒక్కరు కూడా లంచం ఇవ్వకూడదు, ఏ ఒక్కరు కూడా రూపాయి ఇవ్వకూడదు, ఎవరు అడిగినా కానీ మాకు చెప్పండి అని చెప్పి ప్రభుత్వ పెద్దలు, అధికారులు కూడా చెప్పటం జరిగింది. లబ్ధిదారులు చాలా సంతోషించిండ్రు. ఆ ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు తీసుకొని ఫోటోలు దిగటం సోషల్ మీడియాలో మనందరం చూసినాం. ఇంతవరకు బాగానే ఉంది. ఇందిరమ్మ కమిటీలని వేయటం జరిగింది. లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకు పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. వాళ్ళందరూ సంతోషపడతా ఉన్నారు. ఇక మొదలైంది పర్వం. ఇక వాళ్ళకు ఫోన్లు కొట్టి లేదా కలిసి మీకు ఇల్లు వచ్చేటట్టు చేసినాం, ఎంతో ఒకంత ఇవ్వండి అని అడగటం. పార్కులకు పోయినా, సినిమాలకు పోయినా, యాడ కనబడ్డా ఒకసారి ఇంటికి రా మాట్లాడదాం అని ఇది వేధింపుల పరంపర, వేధింపులు మొదలైనవి. ఇది కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకుంటే పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పేదోళ్ళ పార్టీ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. అట్లాంటిది మరి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ పదవులు అనుభవించేటోళ్ళు ఇట్లా లబ్ధిదారుల్ని వేధించటం, డబ్బులు ఇవ్వాలి మేము చేయబట్టే మీకు ఇల్లు వచ్చింది అనటం ఎంతవరకు సమంజసమో ఆ నాయకురాలు, నాయకుడే ఆలోచించుకోవాలి. ఏ విధంగా చూసినా పార్టీ ప్రతిష్టకు, ప్రభుత్వ ప్రతిష్టకు, మీకు ప్రజలు కట్టబెట్టిన పదవులకు కలంకం చేస్తూ ఉన్నారు ఆ పదవులకు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేక చాలామంది బాధపడతా ఉన్నారని పేదవాడికి ఇల్లు ఇవ్వటం జరిగింది. అది మీ వ్యక్తిగతమైన పెట్టుబడి కాదు, మీరు వ్యక్తిగతంగా ఎవరికేం ఇవ్వట్లేదు. మీరు పార్టీ పదవులు అనుభవించుకుంటా లబ్ధిదారుల నుంచి డబ్బు అడగటం నిజంగా సిగ్గుచేటు. ఇట్లాంటి సంఘటనలు అక్కడక్కడ వినబడతా ఉన్నాయి. కొందరు బంధుమిత్రులతోని ఫోన్లల్లో చెప్పటం కూడా జరిగింది. ఈ విధంగా మమ్మల్ని పలానా ఆమె డబ్బులు అడుగుతూ ఉంది, పలానా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆమె డబ్బులు అడుగుతూ ఉన్నదని, పలానా కాంగ్రెస్ నాయకురాలు మమ్మల్ని డబ్బులు అడుగుతూ ఉన్నారని బంధుమిత్రుల కాడ వాపోవటం జరిగింది. ఇట్లాంటివి జరిగితే పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ మీ మూలంగా మచ్చ వస్తుంది. దయచేసి తెలంగాణను అభివృద్ధి పదం వైపు, పేదలను అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లేందుకు ముఖ్యమంత్రి వర్యులు కృషి చేస్తూ ఉన్నారు. అలాంటి కృషికి మీ మూలంగా మచ్చ రాకుండా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే లబ్ధిదారులు కూడా మీరు కూడా ఇలాంటివి ఏమైనా మాట్లాడితే నేరుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లోనో ఎంఆర్ఓ గారికో కంప్లైంట్ చేయండి. ఇది ప్రభుత్వ పథకం, ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రభుత్వ పథకం. ఏ ఒక్కరు ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు అర్హులు కాబట్టి ప్రభుత్వం మిమ్మల్ని ఎంపిక చేసి లబ్ధిదారులుగా మీకు ఇల్లు కట్టివ్వనున్నది. సంతోషంగా ఉండండి. ఇలాంటి లంచగొండ్లు, ఇలా మేమే మీకోసం గొప్ప పని చేసినామనే లంచగొండ్లు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మీద రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా ఎంఆర్ఓ గారికి కానీ పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. ఇలాంటివి ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ కూడా ఇలాంటివి సహించదు. పార్టీలు కూడా ఇట్లాంటి వాళ్ళు పార్టీ ప్రతిష్టను, ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే ఇట్లాంటి వాళ్లకు పదవులు ఇవ్వద్దు. ఇలాంటి వాళ్ళను పార్టీ సభ్యులుగా కూడా కొనసాగనివ్వకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. వీళ్ళు ఎక్కడున్నా ఇబ్బందే. ఇట్లాంటి వాళ్ళు రేపు పొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు కౌన్సిలర్ టికెట్ ఇంకేదో టికెట్ అడుగుతారు. ఇట్లాంటి వాళ్ళను గెలిపిస్తే ప్రజలు మనశ్శాంతిగా ఉండగలరా? రూపాయి విధిల్చకుండా, ఒక నోటు ఇవ్వకుండా వీళ్ళు ఏమైనా పనులు చేయగలరా? పేదవాడికి సేవ చేయటం కోసమే కదా రాజకీయమైన ఏదైనా ఉన్నది. ఇంగిత జ్ఞానం లేని రాజకీయంతోని రాజకీయ రంగు పూసుకొని ఒక రాజకీయ పార్టీలో ఉండి లేదా ఒక అధికార పార్టీలో ఉండి ఒక చిన్న పదవి తీసుకొని ఆ పదవిని అడ్డు పెట్టుకొని పబ్బం గడుపుకుందాం అనేటోళ్లకు బుద్ధి చెప్పండి. అట్లాంటి వాళ్లకు దయచేసి పార్టీలు పదవులు ఇవ్వకూడదు. అట్లాంటి వాళ్ళను ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకునే అవకాశాన్ని కూడా పార్టీలు వాళ్ళకి ఇవ్వకూడదు. దయచేసి అట్లాంటి వాళ్ళను పక్కన పెట్టండి. అట్లాంటి వాటితోని పార్టీ ప్రతిష్టకు, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో చేస్తూ ఉన్న పనులకు కూడా మురికంటుకునే పరిస్థితి ఉంది. దయచేసి లబ్ధిదారులారా, indiramma indlu కట్టుకునే నా పేద మిత్రులారా, మీ అందరికీ శుభాకాంక్షలు. మిమ్మల్ని ఎవరైనా రూపాయి అడిగినా, లేకుంటే indiramma indlu వస్తే ఇస్తామని మీరేదో ఆశపడి ఏదో జరుగుద్ది అని చెప్పి ఒక మాటను అవన్నీ పక్కన పెట్టి, ఎవరు మిమ్మల్ని డబ్బులు అడిగినా, ఏ ఒక్కరు మిమ్మల్ని వేధించినా, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎంతటి పెద్ద నాయకుడైనా సరే, చట్టం దృష్టిలో అందరూ సమానమే. మనం చూస్తూనే ఉన్నాం, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల్ని కూడా జైలుకు పంపించిన చరిత్ర మన రాజ్యాంగానికి ఉంది. రాజ్యాంగం అంతటి హక్కులు ఇచ్చింది.